ఉల్లిపాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్లుంది తనుజ పరిస్థితి ఇప్పుడు. తను రేషన్ మేనేజర్ కావడం వల్ల అయితే కిచెన్లో ఎటువంటివి షార్ట్అవుట్స్ అవుతున్నా తన మీదకి వస్తుంది. ఇక ఉల్లిపాయని అయితే తనుజకి తెలియకుండా కాస్తంత కళ్యాణ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆ విషయం పైన రచ్చరచ్చ చేస్తుంది తనుజ. అయితే తన పర్మిషన్ లేకుండా ఏ వస్తువైనా ఎలా పట్టుకుంటారు అంటూ గోలగోల చేస్తుంది. పంచదార కోసం అలానే కాపాడుకుంటున్నాను, అది కూడా నాకు తెలియకుండా తినేస్తున్నారు. ఇప్పుడు ఇదొకటి తయారైంది. ఉల్లిపాయ ఎందుకు తిన్నారు, అసలు కెప్టెన్ మీరేం చేస్తున్నారు అంటూ తనుజ అయితే రచ్చ చేసింది. ఇక కళ్యాణ్ అయితే నేను తినలేదు అని, ఇక కళ్యాణ్ని వెనకేసుకొస్తూ శ్రీజ అయితే తను తినలేదు, చిన్న మొక్కే తీసుకున్నాడు, పూర్తి ఉల్లిపాయ తీసుకోలేదు అని. తనుజ అయితే ఇక్కడ ఇమాన్యుయల్ పైన పడుతుంది. మీరు కెప్టెన్ అయ్యుండి ఏం చేస్తున్నారు, పనిష్మెంట్ ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా ఇవ్వండి అనడం. ఇక హౌస్ అంతా కూడా కెప్టెన్ మీరు ఏం చేస్తున్నారు, మీ వల్ల ఇవన్నీ తప్పులు జరుగుతున్నాయి అంటూ హౌస్ అంతా ఇమాన్యుయల్ పైన అటాక్ చేస్తారు. ఇక తనుజ అయితే కళ్యాణ్కి పనిష్మెంట్ ఇవ్వాల్సిందే, ఎవరెవరైతే ఈ ఉల్లిపాయ దొంగల్లో సపోర్ట్నిచ్చారో వాళ్ళు కూడా ఈ పనిష్మెంట్ తీసుకోవాల్సిందే, పచ్చి మిరపకాయని తినాల్సిందే అంటూ పంతం పడుతుంది. అలానే తనుజ మాట ప్రకారమే హౌస్లో ఉన్న వాళ్ళంతా కూడా కళ్యాణ్కి మద్దతు పలికిన వారంతా పచ్చిమిరపకాయ తినడం మొదలెడతారు. ఇక తినింది కాకుండా ఇంకా తినాల్సిందే అంటూ తనుజ అయితే డిమాండ్ చేస్తుంది. అలానే తను స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇస్తుంది. తనకి తెలియకుండా ఎవరైనా ఏమైనా పట్టుకున్నారంటే మాత్రం పెద్ద వార్నింగ్ పాటు పనిష్మెంట్ కూడా దక్కుతుంది అంటూ స్ట్రైట్గా చెప్పేస్తుంది.